నామములో అందరికీ వందనాలండి. BOUI డైరెక్టర్ గారు, ఆత్మీయ తండ్రి శ్రీ జయశాలి గారు, పిడి సుందరరావు గారు 75 సంవత్సరాలు పూర్తి చేసుకొని 76వ సంవత్సరంలోనికి దేవుడిచ్చిన కృపను బట్టి, ఆయుష్ను బట్టి, ఆరోగ్యం బట్టి మరి 76వ సంవత్సరంలోనికి అడుగుపెట్టినందుకు మరి జగ్గయ్యపేట సిబిటి కళాశాల ద్వారా additional deputy director Shri A Vijayarao గారి ఆధ్వర్యంలో AITC Jaggayyapeta నియోజకవర్గం మరియు మండల కమిటీ తరపున మరియు అదేవిధంగా మరి సిబిటి కళాశాల కమిటీ సభ్యులు, పెద్దలు, కళాశాల లెక్చరర్స్, ప్రిన్సిపల్, వైస్ ప్రిన్సిపల్ గారు, వీరందరూ సహకారంతో ఈరోజు మన ఆత్మీయ తండ్రి జయశాలి గారి పుట్టినరోజుని జగ్గయ్యపేటలో ఉన్న భవితా స్కూల్లోని పిల్లల మధ్యలో ఈ యొక్క కార్యక్రమాన్ని తండ్రి గారి పుట్టినరోజు పురస్కరించుకొని ఈ కార్యక్రమం జరిపించడం చాలా సంతోషకరం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అడిషనల్ డిప్యూటీ డైరెక్టర్ గారు విజయరావు గారికి, మరి కమిటీ సభ్యులందరికీ, కళాశాల ప్రిన్సిపల్ గారికి, వైస్ ప్రిన్సిపల్ గారికి, లెక్చరర్స్ అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. మరి AITC ద్వారా ఎన్నో కార్యక్రమాలు ఇండియా వైజ్ జరుగుతూ ఉన్నాయి, ఇతర దేశాల్లో కూడా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు జయశాలి గారు పుట్టినరోజు పురస్కరించుకొని చాలా సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎంత గొప్ప సేవా కార్యక్రమంలోని నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు రుణపడి ఉంటాను. మరి దేవుని ప్రేమను పంచి, దేవుని మాటలు చెప్పి, ఈ సమాజానికి మంచి మాటలు అందజేస్తూ సమాజంలో మంచిగా ఎలా బ్రతకాలి, ఏ విధంగా మనం ముందుకెళ్ళాలని నేర్పిస్తూ, బైబిల్లో ఉన్న అద్భుతమైన మాటలను తెలియజేస్తూ, మా జీవితాలను మార్చి ఆత్మీయంగా మమ్మల్ని ఎదిగించి సమాజానికి మంచి చేయాలని నేర్పించిన మా తండ్రి గారు జయశాలి గారికి మరొకసారి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాం AITC ద్వారా. అడిషనల్ డిప్యూటీ డైరెక్టర్ గారు విజయ్ గారి ఆధ్వర్యంలో ఇంకెన్నో కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందరికీ ధన్యవాదాలండి. Thank you.
యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాను. మరి దేవుని వారులారా, ఈరోజు ప్రత్యేకంగా మన ఆత్మీయ తండ్రి జయశాలి శ్రీ పిడి సుందరరావు గారు Bible Open University India International స్థాపించి, అలాగే AITCC ట్రస్ట్ను ఆయన స్థాపించి అనేక మందికి దైవ జ్ఞానం నేర్పడంతో పాటు అనేక సేవా కార్యక్రమాలు చేయటానికి కూడా శ్రీకారం చుట్టారు. మరి ఇప్పటికే మరి వారు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ తన ఆత్మీయ పిల్లలైన మాకు కూడా సేవా కార్యక్రమాలు చేయాలని నేర్పించారు. ఈరోజే కాదు, ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ఇంకా అనేక దేశాల్లో ఉన్నవారు మరి ఆయన జన్మదిన వేడుక సందర్భంగా అనేక మంది బీదలకి ఆహారం పెట్టడం, అలాగే వస్త్రాలు ఇవ్వటం, ఇంకా అనారోగ్యంతో ఉన్న వారికి హాస్పిటల్లో ఫ్రూట్స్ పంపిణీ చేయటం, ఆర్థికంగా సహాయం చేయటం, అలాగే అవయవాల లోపం ఉన్న పిల్లలకి కూడా ఏదో ఒక విధంగా సహాయపడడం అనేది తండ్రి గారు మాకు నేర్పించారు. మరి వారు ఎలాంటి జన్మదినాలు ఇంకా ఎన్నెన్నో జరుపుకోవాలని ఆశపడుతున్నాం, దేవునికి ప్రార్థన చేస్తున్నాం. మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మరి పెద్దలైన వారందరికీ, మరి ముఖ్యంగా మరి మాకు అవకాశం ఇక్కడ ఈ సహాయం పిల్లలకు సహాయపడడానికి అవకాశం ఇచ్చిన భవిత స్కూల్ యాజమాన్యం వారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. వారిని దేవుడు చల్లగా కాపాడాలని, అలాగే అవయవాల లోపంతో ఉన్న ఈ పిల్లలందరినీ దేవుడు ఆశీర్వదించాలని మనసారా కోరుతున్నాం. ఈ కార్యక్రమంలో మరి ముఖ్య పాత్ర పోషించిన AITC Jaggayyapeta మండల ప్రెసిడెంట్ గారు మరి శ్రీనివాస్ గారికి ప్రత్యేకమైన వందనాలు. అలాగే మండల కార్యవర్గానికి, అలాగే మరి జగ్గయ్యపేట బైబిల్ కళాశాల మరి కార్యవర్గానికి, పెద్దలైన వారికి అందరికీ కూడా వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ఇక్కడున్న పిల్లలను కూడా దేవుడు దీవించాలని, రాబోయే రోజుల్లో మరి దేవుడు వారికి ఎంతో సహాయ సహకారాలు అందించి మరి ఒక్కొక్కరు మంచి భవిష్యత్తు కలిగి రాబోయే రోజుల్లో గొప్పగా వారు జీవించాలని మనసారా కోరుకుంటూ మరి సెలవు తీసుకున్నాను. అందరికీ వందనాలు.